Raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా కౌసల్య రామారారా. కౌసల రామారారా కౌసల్య రామారారా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా కౌసల్య రామారారా. కౌసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలగ కట్టి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా కౌసల్య రామారారా. కౌసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. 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 అల్లరి చేయకమాని నువ్వు ఆరగించగారారా. అల్లరి చేయకమాని నువ్వు ఆరగించగారారా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కౌసల రామారారా కౌసల్య రామారారా. కౌసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక దిద్ది. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక దిద్ది. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక దిద్ది. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటిక పెట్టి మా మనసును మాలగా చేసి మీ మెడలో వేసెదరారా. మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. raghukula tilaka రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కౌసల రామారారా కౌసల్య రామారారా కౌసల రామారారా కౌసల్య రామారారా కౌసల రామారారా కౌసల్య రామారారా కౌసల రామారారా కౌసల్య రామారారా.